హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరికీ కూడా shravanamaasam శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే ఈ వీడియో అయితే శ్రావణ శుక్రవారం ఫస్ట్ శుక్రవారం రోజు తీసిన వీడియో. పొద్దు పొద్దున్నే పనులన్నీ చేసేసుకొని ఇంకా నేనే పూజ చేద్దామని, అంటే రెగ్యులర్గా మా వారు పూజ చేస్తారు కానీ ఇవాళ అయితే నేను పూజ చేద్దామనేసి ఇదిగోండి పైకైతే వచ్చాను కొన్ని పూల కోసము. ఇంట్లో ఆల్రెడీ మార్కెట్లో ఇచ్చిన చామంతులు గులాబీలతో పాటు చెట్లకు పూసిన పూలు కూడా పెడదామనేసి పైకైతే వచ్చానన్నమాట. ఇదిగోండి ఎల్లో గనేరు, స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పువ్వు అన్నమాట ఈ పువ్వు. ఇంకా అట్లాగే కొన్ని మందారాలు పూసాయి, పింక్ మందారాలు. అలాగే ఇదిగోండి మునగ చెట్టుకు పూత వస్తుందండి. ఇది రెండోసారి రావడము, తెంపేస్తున్నాను అన్నమాట. అది చిన్నగా ఉంది కదా చెట్టు, అందుకోసమని తెంపేస్తున్నాను పూతనైతే. ఇంకా ఇదిగోండి పింక్ కలర్ మందారాలు, అట్లాగే ఇక్కడ ఎర్రటి నాటు మందారాలు, ఇవన్నీ కూడా చెట్లకు కొన్ని కొన్ని పూసిన పూలన్నీ కూడా తెంపుకొని వస్తూ ఉంటే ఇదిగోండి అరిటాకుల పైన నీళ్లు చూడండి ఎట్లా నించున్నాయో, చాలా బాగా అనిపిస్తున్నాయి వీటిని చూస్తే. ఇదిగోండి ఇంకా ఇలా ఇలా అనగానే ఎలా రాలిపోతున్నాయో చూడండి. అరిటాకులు తామరాకుల మీద నీళ్లు నించవు కదండి. ఇదిగోండి ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం అయితే ఈ అరటి చెట్లను పెంచుతున్నాను అనమాట. ఇంకా పచ్చటాకులో నైవేద్యం స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది కదా, అందుకోసమని అయితే. ఇంకా ఈ పూలను అయితే పచ్చ పూలు అంటారండి. ఈ పువ్వులో అయితే ఒక పువ్వు పెడితే స్వామివారికి దేవుళ్ళకి ఎవరికైనా సరే కోటి పూలతో సమానమని అంటారనమాట. అందుకని అక్కడక్కడ తొట్లలో ఈ పూలను ఈ పూల చెట్లు కూడా వేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి తుమ్మి పూలు, మీకు ఇంతకుముందు కూడా షార్ట్ వీడియోలో చాలాసార్లే చూపించాను. తుమ్మి పూలు, ఒక తుమ్మి పువ్వు ఒక బంగారు పువ్వుతో సమానం అనమాట. ఇదిగోండి ఇంకా వర్షానికి అవన్నీ కాయలన్నీ కూడా నల్లగా అయిపోయాయి అనమాట. మళ్ళీ కొత్త చిగురు వస్తూ ఉంటుంది. తుమ్మి పూలు ప్రతిరోజు శివుడికి ఒక్క పువ్వైనా సమర్పిస్తే బంగారు పువ్వుతో సమానం అనమాట. శివయ్యకే కాదు అందరి దేవుళ్ళకు కూడా పెట్టొచ్చు అనమాట తుమ్మి పూలు అయితే. ఇంకా నేను దేవుడి రూమ్లో అంతా శుభ్రం చేసుకొని అన్ని పాతవి అన్నీ కూడా తీసేసి కొత్తవి పూలతో అలంకరించుకొని ఇదిగోండి ఇంట్లో ఉన్న చామంతులు గులాబీలతో అట్లాగే మన చెట్టుకు పూసిన మందారాలు, పచ్చపూలు, గన్నేరు పూలు అన్నిటితోని ఇలాగ అలంకరించాను. శంకు పూలు కూడా గుమ్మం పక్కకు రోజు బాగానే పూస్తాయండి. ఇంకా అవన్నీ కూడా తెచ్చుకొని ఇదిగోండి శివయ్యకైతే మొదటగా అభిషేకం అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా దీపాలు వెలిగించి తర్వాత అభిషేకం అయితే మొదలు పెడతాను అనమాట. ఇదిగోండి ఈ శివలింగం అయితే నాకు నర్మదా నది తీరం నుండి వచ్చిందనమాట. స్వామివారు వచ్చి నుంచి నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట శివయ్య వచ్చి నుంచి. ఇంకా ఇంట్లో శివలింగం ఉంటే అయితే కంపల్సరీగా ప్రతిరోజు చెంబెడు నీళ్ళతో అయినా సరే అభిషేకం చేయాలి స్వామివారికి, అదే నియమం అన్నమాట. ఇంకా ఇదిగోండి అభిషేకం చేసి తర్వాత విభూతితోని స్వామివారికి మంచిగా అలంకరణ అయితే చేశాను అనమాట. శివలింగం ఉంటే కంపల్సరీగా రోజు కూడా అభిషేకం అయితే చేయాల్సిందే. అందుకోసమని అయితే ప్రతిరోజు మేము పూజ చేసేటప్పుడు ఇంకా దీపాలు వెలిగించి తర్వాత స్వామివారికి అభిషేకం చేసి ఇలాగా అలంకరణ అయితే చేస్తామన్నమాట. ఇంకా స్వామివారు నందీశ్వరుడు ఇద్దరికీ కూడా ఇలాగా విభూతితోని గంధంతోని కుంకుమతోని బొట్లతో అలంకరించేసి తర్వాత మన చెట్టుకు పూసిన పువ్వులతో అలంకరణ అయితే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఎక్కువ మటుకు శివయ్యకు ఇంట్లో పూసిన చెట్లతో పూసి ఇంట్లో చెట్లకు పూసిన పూలతోనే అలంకరణ చేస్తాను. ఇంకా పూలు లేనప్పుడే ఇంకా వేరే పూలు అయితే పెడతాను. ఇదిగోండి చెట్టుకు పూసిన తుమ్మి చెట్టుకు పూసిన తుమ్మి పూలు అనమాట. ఇది ఒక్క తుమ్మి పువ్వు బంగారు పూలతో పూజ చేసినంత ఫలితం వస్తుందన్నమాట. తప్పకుండా వీలైన వాళ్ళు ఇంట్లో తుమ్మి చెట్టును పెంచుకొని తుమ్మి పూలు అయితే దేవుళ్ళకు పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకా ఇదిగోండి ఇంట్లో పూసిన పచ్చ పూలు, అట్లాగే పచ్చ గన్నేరు పూలు, అలాగే పింక్ మందారము, ఇది శంకు పూలు కూడా మన చెట్టుకు పూసినవే అనమాట. ఇవన్నీ ఇంట్లో పూసిన పూలతో శివయ్యకైతే ఈ విధంగా నేను అలంకరణ అయితే చేశాను అన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఎందుకోసం అంటే ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, ఇంకా మరి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే మనం గుడికి వెళ్ళి పూజలు అయితే చేయాలి కాబట్టి ఇంకా నేనైతే ఇదిగోండి ఇట్లాగా స్వామివారికి దీపము ధూపము అట్లాగే నైవేద్యం కూడా చూపించి పూజ అయితే ఈ విధంగా పూర్తి చేసుకున్నాను అనమాట. ఈరోజైతే శుక్రవారం కదా, పటాన్చెరులో ఉన్న అమ్మవారి గుడికి, అదే అండి దుర్గామాత మంకాలమ్మ తల్లి గుడి అయితే ఉంటాయి అనమాట. అక్కడికి వెళ్ళేసి నిమ్మకాయ దీపాలు వెలిగిద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకోసమని పొద్దున్నే పూజ చేసుకొని ఇంకా బయలుదేరదామని రెడీ అవుతున్నాను అనమాట. అమ్మవారి గుళ్ళో నిమ్మకాయ దీపాలు, అందులో శ్రావణ మాసంలో చాలా మంచిదండి నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే. ఇంకా అందులో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అన్నమాట. అందుకోసమనైతే ఇంకా శుక్రవారం రోజు రాహుకాలము పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుందండి. ఇంకా మనము పదిన్నర వరకు పది గంటల వరకు అక్కడికి వెళ్ళామనుకోండి, వెళ్ళి అవన్నీ రెడీ చేసుకొని నిమ్మకాయలు పిండేసుకొని అన్నీ రెడీ చేసుకునే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. తర్వాత రాహుకాలంలో దీపాలు వెలిగించి అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేయించి వద్దామని అయితే ఇవాళ పొద్దున్నే పూజ అయితే ఇలాగా పూర్తి చేసుకుంటున్నాను అన్నమాట. శ్రావణ మాసము అమ్మవారి గుళ్ళో నిమ్మకాయ దీపాలు అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. వీలైన వాళ్ళు తప్పకుండా గుడికి వెళ్ళి నిమ్మకాయ దీపాలు అయితే వెలిగించండి. ఈ వారం వీలు కాకుండా నెక్స్ట్ వారం నుంచి అయినా సరే శుక్రవారం రోజు రాహుకాల సమయంలో తప్పకుండా నిమ్మకాయ దీపాలు అయితే దుర్గామాత గుళ్ళో మాత్రమే వెలిగించాలండి. దుర్గామాత మంకాలమ్మ తల్లి గుళ్ళో మాత్రమే నిమ్మకాయ దీపాలు వెలిగించాలన్నమాట. ఇంకా నేనైతే నిమ్మకాయ దీపాలు వెలిగించడం కోసము పూజ అంతా పూర్తి చేసుకొని బయలుదేరుతున్నాను అన్నమాట. shravanamaasam వచ్చిందంటే ఇంకా ఆడవాళ్లకు పూజలతో బిజీ బిజీగా ఉంటారు కదండి. పండగలు కూడా అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా నేనైతే ఇదిగోండి గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. ఇదిగోండి ఇలాగా రెండు డబ్బాలు అయితే సెట్ చేసుకున్నాను. ఇవి ఎప్పుడు నాకు ఇలాగ బుట్టలో రెడీగా ఉంటాయి. ఒక దాంట్లో పసుపు, కుంకుమ, బియ్యం పిండి, మరొక దాంట్లో వత్తులు, కర్పూరం బిళ్ళలు, ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా అక్షింతలు అన్నీ వేసుకొని రెడీగా పెట్టుకుంటాను. ఈ కవర్లో కొన్ని పూలు, అట్లాగే కొన్ని అరటి పండ్లు కూడా తీసుకున్నాను అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి. అట్లాగే చేతులు తుడుచుకోవడానికి ఒక నాప్కిన్ కూడా పెట్టుకున్నాను అనమాట. నిమ్మకాయలు పిండుతూ ఉంటాం కదా, నూనె అవన్నీ వాడతాం కదా, అందుకోసం అని అయితే ఇంకా దీనిపైనుంచి ఒక బట్ట అయితే వేసుకొని గుడికి బయలుదేరుతున్నాను. మిగిలిన కొబ్బరికాయలు, నిమ్మకాయలు, తమలపాకులు గుడి దగ్గరే తీసుకుందామని గుడికి అయితే బయలుదేరాను అనమాట. రెగ్యులర్గా గుడికి వెళ్ళే వాళ్ళు ఇలాగ బుట్టలో అన్నీ సెట్ చేసి పెట్టుకుంటే మనకు గుడికి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుందండి. మరొక వీడియోలో ఇది కంప్లీట్ వీడియో చేస్తానండి, మనం గుడికి ఏమేమి తీసుకువెళ్ళాలి అనేసి. ఓకేనా అండి? ఇంక ఇప్పుడైతే నేను గుడికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాను. ఇంకా ఇదిగోండి గుడికి అయితే వచ్చేసాను. ఇంకా గుడికి వెళ్ళి తర్వాత నేను నిమ్మకాయ దీపాలు ఏ విధంగా వెలిగించాను అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.